హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఈ design వచ్చేసి మ్యూజిక్ లవర్స్కి అండి. ఇది మా అత్తయ్య అయితే వేయమన్నారు. మా అత్తయ్య వాళ్ళ మ్యూజిక్ టీచర్కి అయితే ప్రజెంట్ చేయాలి అనుకున్నారు. ఈ design అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగా నచ్చింది. ఈ కలర్స్తో అయితే చాలా బాగుంది. ఇది ఎల్లో కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ ఈ డ్యాన్స్ వేస్తున్న ఈ అమ్మాయి బొమ్మ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. మనకి డ్యాన్స్ది కూడా ఉందండి, అది మనకి ఇంకొక కస్టమర్ అయితే వేయమన్నారు. సో అవుట్పుట్ అయితే ఇది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఓన్లీ ఇలా గిటార్, ఈ తబలా అయితే ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేసి ఒక అమ్మాయి డ్యాన్స్ చేస్తున్నట్టు, మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తున్నట్టు అయితే ఉంది. ఇదైతే చాలా బాగా, చాలా నీట్గా అయితే వచ్చిందండి ఫినిషింగ్. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓవరాల్ లుక్ అయితే ఇది. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.